తర్వాత ఎప్పుడు నిశా దిగినాక, మళ్ళీ స్నానం చేసినాక, మళ్ళీ కాస్త మంచి బట్టలు వేసుకుని వచ్చి దేవా తండ్రి. తప్పు చేసిన వ్యక్తి ధైర్యంగా ఎక్కడికి రాలేడు? సేమ్ జరిగింది, అక్కడ జరిగింది, ఇక్కడ కాపీ. అర్థమవుతుందా? డైరెక్ట్ వచ్చేవాడు ఇంతకు ముందు ఆదాము అంటున్నాడు, నీ స్వరం విన్నప్పుడు నా బట్టలు ఊడిపోయినాయి అన్నాడు.
నీవు తోటలో నడుస్తున్నప్పుడు చప్పుడు విన్నాను, నాకు భయం వేసింది,
విన్నాను, చప్పుడు వినబడ్డారు, వినబడింది దేవుడా, నువ్వు వచ్చే చప్పుడు వినబడింది శబ్దం, నాకు భయం వేసింది.
నాకు భయం వేసింది, నేను నగ్నంగా ఉన్నాను, అందుకే దాక్కున్నాను అన్నాడు.
అదిగో నేను నగ్నంగా ఉన్నాను, అందుకే దాక్కున్నాను. రాయ్, నగ్నంగా ఉన్నావు ఎవడరా నీ చెప్పింది అన్నాడు. నగ్నంగా మాట్లాడి గల కారణం ఏంటి? నేను గిన తినవద్దని చెప్పింది నేను తినవా? తిన్నానయ్యా, క్షమించండి, అయిపోయింది అని ఇది వచ్చాడు. అంటే ఎవరు? అది నీవు నాకిచ్చిన తప్పు నీదే దేవుడా. తప్పెవరి? ఎందుకు? నీకు సాటి అయిన సహాయంగా ఉండాలని నేనిచ్చా, నన్నే తప్పంటావురా? అవుమలా, నీదే తప్పు. ఇక్కడ ఎప్పుడైనా మనం ఏదైనా తప్పు చేస్తే మనం ఒక్కడమే ఎవడు కూడా తగిలిస్తాం దాన్ని. రుద్దుతాను, రుద్దుడు వాళ్ళ మీద వీళ్ళ మీద. ఇప్పుడు ఆదాం ఎవరి మీద రుద్దుతున్నారు? సరే, అవ్వమ్మ రుద్దితే ఏమేమన్నా తుడుచుకుందా? ఏమమ్మా అవ్వమ్మ అంటే మంద కాదు అసలు వ్యవహారం అంతా. సర్పం ఏం సర్పం అంటే నేను చెప్పినా వాళ్ళు విన్నారు, నన్ను ఏం చేయమంటావు? ఏడు ఆశీర్వాదాలు పోయినాయండి. ఇప్పుడు ఈ సేవ ఎందుకంటే బో కోసం కాదు, మీరు పనులు చేసుకుని, వ్యాపారాలు చేసుకుని, చెరువులు తవ్వించుకొని, పొలాలు పండించుకొని, ఉద్యోగాలు చేసుకొని చేసినట్టుగా మేము బతకడానికి రాలా. అందుకే మేము సమర్పణ చేయం, పాట పాడం. అర్థమవుతుందా? మా దేవుడు మమ్మల్ని పిలిచింది చేపలు పట్టడానికి కాదు, మనుషులను పట్ట. మిమ్మల్ని అందరూ పట్టుకెళ్ళి ఏం చేయాలని?
ఆయన రాకుండా.
ఆయన మహిమగల రాజ్యంలో చేర్చాలి అని నిలబెట్టాలి. అందుకు మేము సేవకు వచ్చాం. అందుకే రెండు ఖర్చు చేస్తున్నాం మేము. ధైర్యంగా చెప్తున్నాం, యథార్థంగా చెప్తున్నాం. మా బలాన్ని ఖర్చు చేస్తున్నాం ప్రభు సన్నిధిలో.
మాకిచ్చిన ధనాన్ని ఖర్చు చేస్తాం. మేము ఎవరి దగ్గర ఒక్క రూపాయి అడగం. మెల్కీసెదెకు క్రమంలో ఒక వైరాగ్యం ఉంది. మెల్కీసెదెకు చేతిలో రొట్టె ద్రాక్షరసం తీసుకున్న అబ్రహాముకి యమ పవర్ ఉందండి. పగటి వేళ లేవీలకు నాలుగు రకాలైన పవర్ అని చెప్పా. ఇప్పుడు నేను చెప్పను, కానీ మెల్కీసెదెకు ఉన్న రెండు రకాలైన పవర్స్ చెప్తా. అంటే ఆ రోషం, ఆ వైరాగ్యం, ఆ స్టైల్ వేరు. ఏ స్టైల్ అది? అబ్రహాము స్టైల్ వేరు. అబ్రహాముని మెల్కీసెదెకు అనేటువంటి షాలేము రాజు, నీతికి రాజు, లేదా సమాధానపు రాజు, తల్లిదండ్రులు లేనివాడు, వంశావళి లేనివాడు, జీవితానికి ఆది అయినా అంతమైనా లేనివాడు, దేవుని కుమారుణ్ణి పోలినవాడు, నిరంతరం యాజకుడు. ఈ మాటలన్నీ హెబ్రీ పత్రిక ఏడవ అధ్యాయం మొదటి వాక్యం నుండి ఆ ఐదు ఆరు వాక్యాల వరకు చదివితే ఉంటాయి. ఇప్పుడు చదవద్దు. ఈ మెల్కీసెదెకు అనేటువంటి షాలేము రాజు రొట్టె ద్రాక్షరసం తీసుకుని వచ్చి అబ్రహాంకి ఇచ్చాడట. వింటున్నారా? అబ్రహాముకి తీసుకొని ఇస్తే అబ్రహాము రొట్టె ద్రాక్షరసం తిన్నాడు తిన్నాడు. తిన్న తర్వాత ఏం చేశాడో తెలుసా? అబ్రహాము దేవుడు ఆశీర్వదించిన వాటన్నిటిలో పదవ భాగాన్ని మెల్కీసెదెక్కి ఇచ్చాడంట. ఆ ఒక్క వాక్యం చదవండి ఎక్కడో.
ఆదికాండం పద్నాలుగో అధ్యాయం
ఆదికాండం పద్నాలుగు అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వాక్యాలు అందరూ బైబిల్ తీ.
మరియు షాలేము రాజైన
షాలేము రాజైన మెల్కీసెదెకు
మెల్కీసెదెకు రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని వచ్చెను.
రొట్టెను ద్రాక్షారసమును తీసుకుని
అతడు సర్వోన్నతుడగు దేవునికి యాజకుడు.
అతడు అనగా మెల్కీసెదెకు సర్వోన్నతుడైన దేవునికి యాజకుడు.
అప్పుడు అతడు
అప్పుడు అతడు
అబ్రామును ఆశీర్వదించి,
అబ్రాహామును ఆశీర్వదించి
ఆకాశమునకును భూమికి సృష్టికర్తయును సర్వోన్నతుడైన దేవుని వలన అబ్రాము ఆశీర్వదింపబడును గాక నీవు
ఆశీర్వదింపబడును గాక అని
నీ శత్రువులు నీ చేతికి అప్పగించిన సర్వోన్నతుడగు దేవుడు స్తుతింపబడును గాక అని చెప్పెను.
చెప్పెను.
అప్పుడు అతడు అన్నిటిలో ఇతనికి పదవ వంతు ఇచ్చెను.
ఆ అన్నిటిలో అతడెవరు, ఇతడెవరు?
అతడు అంటే అబ్రహాము, ఇతడు అంటే మెల్కీసెదెకు. మెల్కీసెదెకు అనేటువంటి షాలేము రాజుకి లేక నీతి రాజుకి అబ్రహాము గారు దశమ భాగాలు తనకు కలిగిన దానిలో నుండి తీసి ఇచ్చాడు. ఈయన ఈయన ఈయనేమో రొట్టె ద్రాక్షరసం ఇచ్చాడు. బాగా తింటున్నాడండి, అందుకే ఏం తెలియట్లే అంటాడు. తినేదాన్ని బట్టే కొంత వచ్చే మాటలు కూడా ఉన్నాయి. మనవాళ్ళు కూడా తెలుగులో అప్పుడప్పుడు అంటారు, అన్నం తింటున్నావా? నేను అలా ఆయన అన్నాడు. అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా? గడ్డి తిన్నాడా? రొట్టె ద్రాక్షరసం తిన్నాడు. మరి అన్నం తినే వాళ్ళకి ఎట్లా ఉంటుంది, గడ్డి తినే వాళ్ళకి ఎట్లా? ఏంటి అడుగుతున్నారేంటి మీరు? ఎప్పుడు అనలేదా? అంటూ వినలేదా? నువ్వు అన్నం తింటున్నావా? ఎందుకంటారు ఆ మాట? అసలు నన్ను అడగ, నాకు చెప్పండి. అయ్యగారు, శాంసన్ అయ్యగారు, అసలు ఎందుకంటారు ఆ మాట? మాట్లాడవలసింది మాట్లాడకపోయినా, చేయవలసింది చేయకపోయినా, ఆలోచించవలసిన విధంగా ఆలోచించకపోయినా ఆ మనిషిని ఏమంటారు? నువ్వు తినేది. Praise Lord. ఇప్పుడు నేను ఇక్కడ అబ్రాహాము రొట్టె ద్రాక్షరసం తిన్నాడు. ఎలా మారిందో తెలుసా? దేవునికి స్తోత్రం. రెండు అనుభవాలు చెప్పాలనుకున్నాను నేను. ఒకటి, దేవుని సన్నిధిలో నా చెయ్యి ప్రమాణం చేస్తున్నాను రాబాయ్ అంటున్నాను. ఇందులో ఏమొచ్చేసింది? రోషం వచ్చేసింది. ఏమన్నాడు? చదవండి ఆ మాట.
సొదొమ సొదొమ రాజు
ఆదికాండం పద్నాలుగు ఇరవై ఒకటి త్వరగా చదవాలి.
సొదొమ రాజు మనుషులను నాకిచ్చి
సొదొమ రాజు మనుషులను నాకు ఇచ్చి ఆస్తిని నీవే తీసుకోమని అబ్రాముతో చెప్పగా, అబ్రాము
ఆస్తిని నీవే తీసుకునమని అబ్రాముతో చెప్పగా, అబ్రాము నేనే అబ్రామును ధనవంతునిగా చేసి తినని
నేనే అబ్రామును ధనవంతునిగా చేసి తినని,
నీవు చెప్పకునున్నట్లు
ఇదిగో సొదొమ రాజా నీవు చెప్పకుండానట్లు ఒక్క నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనాను తీసుకొనని
ఒక నూలు పోగైనను చెప్పుల వారైనను నీ వాటిలో ఏదైనను ఏదైనను తీసుకొననని ఆకాశమునకును భూమికిని సృష్టికర్తయును
ఆకాశానికి భూమికి సృష్టికర్త అయిన
సర్వోన్నతుడును దేవుడనైన యెహోవా ఎదుట
సర్వోన్నతుడును దేవుడునైనా యెహోవా ఎదుట
యెహోవా ఎదుట నా చెయ్యి ఎత్తి ప్రమాణము చేసి ఉన్నాను.
నా చెయ్యి ఎత్తి ప్రమాణం. ఏమి తిన్నావాడు ఈ మాట? మరి మనము తింటున్నాం ఏంటి? చికెన్ మటన్ కోళ్ళలాగా, మటన్ తిన్న మేకలాగా. రొట్టె ద్రాక్ష రసం తిన్నప్పుడు రొట్టె అనే దేవుని మాట, మనుషుడు రొట్టె వల్ల మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు, దేవుని నోట నుండి వచ్చే మాటలో ఒక వైరాగ్యం ఉంది, సత్యం ఉంది. దేవునికి స్తోత్రం. ఆ మాటను ఎప్పుడైతే తిన్నాడు, యేసు ప్రభు ఈ మాట అన్నాడు, రొట్టెలు తెచ్చాం ప్రభా తినయా అని అంటే నాకు వేరొక ఆహారం ఉంది అన్నాడు. ఏం ఆహారం? తండ్రి చిత్తాన్ని సంపూర్ణంగా నెరవేర్చుటయే నాకు ఆహారం అన్నాడు. వాళ్ళేం ఊర్లోకి వెళ్ళి తెచ్చుకుని తినేచారు, ఇంకొన్ని తెచ్చారు ఈయన. వాళ్ళు ఆ రొట్టెలు తిని వచ్చినాక వీళ్ళకేం ఆలోచన వస్తుంది? ఏ తింటే అదే ఆలోచన వస్తుంది. ఆ షాపులకి వెళ్ళి రొట్టెలు తిని వచ్చిన వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఈ బావి దగ్గరికి ఆ అమ్మాయి వచ్చింది, బహుశా ఆ అమ్మాయి తెచ్చి ఈయనకి ఏమైతే పెట్టి ఉంటుంది, ఈయన తిని ఉంటాడు. ఏం తిన్నారు వీళ్ళు? ఏం అటు చూస్తారేంటి? షాపులో రొట్టెలు తిన్నారు. ఏ ఆలోచన వస్తుంది? మరి ఈయనేం తిన్నాడు? బావి దగ్గర కూర్చుని దేవుడు, తండ్రి అయిన దేవుడు ఏదైతే వాంఛించాడో, ఆలోచించాడో, సంకల్పించాడో దానిని మాత్రమే అతడు చేశాడు. అది ఆయనకు ఆహారం. దేవునికి స్తోత్రం. Praise the lord. చెప్పాలి గట్టిగా హల్లెలూయా. ఆనందం ఆనందం ఆనందమే, ప్రభుని స్తుతించుట ఆనందమే. ఆనందం ఆనందం ఆనందమే, ప్రభుని స్తుతించుట ఆనందమే. ప్రాణనాథుని సేవ చేయుటయే
నా జీవిత భాగ్యమే.
ప్రాణనాథుని సేవ చేయుటయే నా జీవిత భాగ్యమే. హల్లెలూయా ప్రభు యేసుకే సదాకాలం పాడేదను. హల్లెలూయా ప్రభు యేసుకే సదాకాలం పాడేదను. హల్లెలూయా. ప్రాణనాథుడు లేక సృష్టికర్త లేక తండ్రి, సమస్త ఆత్మలకు తండ్రి అయినటువంటి దేవుడు ఇచ్చిన మాటను లేదా ఆజ్ఞను లేదా వాక్యాన్ని భుజించినప్పుడు ఎలాంటి వైరాగ్యం వస్తుంది? ఆయన ఏమంటాడు? నేను దేవుడిచ్చింది తిన్నా. ఏ దేవుడిచ్చాడు నీకు? మెల్కీసెదెకు అనేటువంటి త్రిత్వములో మూడవ వ్యక్తి పరిశుద్ధాత్మ దేవుడిచ్చినటువంటి జీవవాక్యాన్ని తిన్నా. ఇప్పుడు నాకు ఆ వాక్యాన్ని అనే ఆ ఆజ్ఞ లేదా ఆ మాటను తిన్నందుకు నాకు వచ్చిన రోషం ఏంటో తెలుసా? ఆ సొదొమ రాజుగాడు శపించబడిన దేశానికి రాజాడు సొదొమ.